నమస్తే అండి అందరికీ. ఇక్కడ పుంజు కనిపిస్తుంది కదా, పెరుగు క్రాస్ ఇది. ఇంతసేపు వానలు అయితే తడిసిపోయింది. సో చాలా వర్షం అయితే వస్తుంది వరంగల్లో. అయితే ఇప్పుడు చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు, కోళ్ళని వర్షం తడిపోతున్నాయి, ఏ మెడిసిన్ వాడాలి, కొంచెం వీడియో చేయండి సార్ అని. సో పెట్టిన ప్రతి ఒక్కరికి thank you అండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వస్తే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. వర్షానికి అయితే మామూలుగా కోళ్ళు అయితే తడుస్తుంటాయి అందరి, కొంత జాగ్రత్తగా కాపాడుకుంటారు. కొన్ని కోళ్ళు ఎంత అయినా కూడా బయటనే చేస్తుంటాయి. సో అలాంటి వాటికి ఏం చేయాలి అంటే, ఆ డిసిప్లే పైన ఒకటి ఫోటో కనిపిస్తుంది కదా, దాని పేరు వచ్చేసి బ్రోమాక్సిన్. దాని పేరు బ్రోమాక్సిన్, ఇండ్రోప్లాక్సిన్ అండ్ బ్రోమాక్సిన్ అంటుంది దాని పేరు. అది ప్రతి ఒక్క వెటనరీ షాప్లో ఉంటుంది. అది తీసుకురండి మీరు. తీసుకొచ్చుకొని వాటర్లో, అంటే కోళ్ళు తడిసినా తడవకున్నా కూడా ఈ వాతావరణం చల్లగా ఉంది కాబట్టి వీటికి జలుబులు గురకలు ఇట్లా అవుతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే కంపల్సరీ ఇండ్రోప్లాక్సిన్ అండ్ బ్రోమాక్సిన్ రెండు ఒకే దాంట్లో ఉంటాయి. బ్రోమాక్సిన్ తెచ్చినా పర్లేదు, బ్రోమాక్సిన్ తీసుకుని రెండు ఒకే దాంట్లో ఉంటాయి. డిస్ప్లే పైన ఫోటో కనిపిస్తుంది కదా, అది స్క్రీన్ షాట్ తీసుకోండి. అది తీసుకొచ్చి కోళ్ళకి పొద్దున ఎర్లీ మార్నింగ్ అంటే లేవగానే ఒక వన్ లీటర్ నీళ్ళల్లో త్రీ ఎంఎల్ పెట్టి ఫోర్ డేస్ పెట్టాలి. వన్ లీటర్ నీళ్ళల్లో త్రీ ఎంఎల్ పెట్టి ఫోర్ డేస్ పెట్టాలి. అది మార్నింగ్ పెట్టాలి, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. మళ్ళీ ఆఫ్టర్నూన్ నుండి మళ్ళీ ఏం చేయాలి అంటే ఇంకొకటి అయిపిస్తుంది కదా ఇక్కడ మల్టీ స్టార్ అని, ఆ మెడిసిన్ కూడా ఫోటో తీసుకోండి. అది వచ్చేసి మధ్యాహ్నం నుంచి వెళ్ళి సాయంత్రం వరకు పెట్టాలి. ఒకటేమో పొద్దున్న నుండి మధ్యాహ్నం వరకు, ఒకటేమో మధ్యాహ్నం నుంచి వెళ్ళి సాయంత్రం వరకు. ఇవి రెండు మెడిసిన్స్ కంపల్సరీ ఫోర్ డేస్ వాటర్లో అయితే ఇవ్వండి. ఆటోమేటిక్గా కోళ్ళు మొత్తం జలుబులు గురకలు అవన్నీ పోతాయి. అవన్నీ పోయి కోళ్ళు మాత్రం సెట్ అయిపోతాయి, టెన్షన్ పడే అవసరం లేదు. దాదాపు అయితే తడవకుంటేనే చూసుకోవాలి. ఒకవేళ తడిసినాయి అంటే మాత్రం ఇలా చేయండి. ఇక ఇవి రెండు తడవలేదు, బట్ ఈ పుంజు మాత్రం ఇంతసేపు బయట ఉంది, తడిసి తడిసి వచ్చింది. ఇక దానికి ఏం చేయాలో అర్థం కావాల్సిందో పిచ్చిలేస్తాను. కంపల్సరీ అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.